వైశాఖ శుద్ధ పంచమి సమతామూర్తి అయిన రామానుజులు అవతరించిన రోజు అన్నమాట. ఆయన గురించి కూడా తెలుసుకుందాం. తమిళనాడులోని భూతపురి అనే శ్రీ పెరంబుదూరులో అసూరి కేశవాచార్యులు కాంతిమతి దంపతులకు తిరువల్లిక్కేళి చెన్నై అంటే చెన్నైలో తిరువల్లిక్కేణి అని ఒక పార్థసారథి స్వామి గుడి ఉంది. ఆ పార్థసారథి స్వామి గుడిలోని ఆ దేవుని వరప్రసాదంగా ఆ కేశవాచార్యులకి కాంతిమతికి ఈయన జన్మించారనమాట. అలాగే విశిష్ట ఆచార్యులుగా నిలిచారు ఈయన. సమ సమాజ స్థాపన కోసం పరితపిస్తూ ఆయన అహరహం పాటుపడ్డారు. కొందరికే పరిమితమైన మంత్రరాజం అందరి సొంతము కావాలనుకున్న మానవతా హక్కుల మూర్తి. అనుకున్నది సాధించటమే తప్ప వెనుకడుగు వేయని ధీశాలి. ఆయన ఆవిర్భావం నాటికి మతమౌఢ్యం, కొన్ని జాతుల పట్ల చిన్నచూపు, అనైక్యత, జంతుబలులు, మూఢాచారాలు, మూఢనమ్మకాలు వంటివి ఆయనను కలిసివేశాయి కలచివేశాయి. ఇవి హైందవ నాగరికత గొడ్డలి పెట్టుగా భావించి జాతి మత వివక్ష రహితంగా నాటి హైందవ జాతిని అంతటిని ఏకతాటిపై నడిపేందుకు ఉద్యమించారు. జనహితం, ధర్మరక్షణ కోసం ఎంతటి కష్ట నష్టాలనైనా ఎదుర్కోవాలని వెరవ వెరవవలసిన అవసరం లేదనే ఆత్మవిశ్వాసం ఆయనది. పరమాత్మ చింతనకు, భక్తిభావానికి జాతి మత కులాలు లాంటివి అడ్డు కావని భగవంతుని ఉనికిని తెలిపేవారు ఎవరైనా ఉన్నతులేనని ఎలుగెత్తారు. అందుకే గతులన్నీ ఖిలమైన కలియుగమునందు, అంటే అన్నీ హీనస్థితికి చేరిన కలియుగమునందు గతి ఇతడే చూపే ఘన గురుదైవము అని కీర్తించారు వాగ్గేయ చక్రవర్తి తాళ్లపాక అన్నమాచార్య. గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఇతడే చూపే ఘన గురుదైవము అని కీర్తించారన్నమాట అన్నమాచార్యులు గారు. సర్వం విష్ణుమయం జగత్, భగవంతుడి దృష్టిలో అంతా సమానమే, మనిషికి గుణమే కొలమానం తప్ప ఇతర అంశాలు కావు అంటూ సమతావాదాన్ని చాటారు రామానుజులు. విష్ణువును చిత్తంతో విష్ణువును చిత్తంలో నిలిపి సర్వమత సమానతను పాటించేవాడే వైష్ణవుడు తప్ప వైష్ణవ సామాజిక వర్గంలో పుట్టిన వారంతా వైష్ణవులను రా అని రామానుజులు భావించలేదు. పుట్టుక వలన వైష్ణవుడెవడు, ఆ వైష్ణవతను పాటించేవాడే వైష్ణవుడు అని చెప్పారు ఆయన. ఎనిమిది మంది బ్రాహ్మణేతరులు, ఒక మహిళ సహా పన్నెండు మంది ఆళ్వారుల రచనలు వెలుగులోకి తెచ్చిన ఘనత ఆయనదే.
కులమతాలకు అతీతంగా అందరికీ ఆలయ ప్రవేశం కల్పించి భోజనం అంటే తదీయ ఆరాధన అంటే సమారాధన పెట్టే సాంప్రదాయాన్ని కూడా నెలకొల్పారు. రామానుజ కుటుంబ పేరుతో మధ్యాహ్న భోజనం అన్నదానాలను నిర్వహించారు. తిరుమంత్రం అంటే నారాయణ మంత్రం అసాధారణమైనది. అన్యులను వెల్లడిస్తే రౌరవాది నరకాలకు పోతావని గురువు చేసిన హెచ్చరికలను లక్ష్య పెట్టలేదు ఆయన. వ్యక్తిగత స్వార్థం కన్నా సమాజ శ్రేయస్సు మిన్న సమాజ హితం కోరే క్రమంలో నాకు కీడు కలిగినా నేను నరకానికి పోయినా పర్వాలేదు, జనులు తరిస్తారు, మనిషి గుణమే కొలమానం, భగవంతుడి దృష్టిలో అంతా సమానం అంటూ కుల మత లింగ అడ్డుగోడలను బద్దలు కొట్టి సర్వులు పరమాత్మను చేరుకోవాలని తపించిన సమతామూర్తి. అలా శ్రీ సౌమ్యనారాయణ పెరుమాళ్ కోవెల పైభాగం నుంచి నారాయణ మంత్ర రహస్యాలను తెలియచెప్పిన ఆచార్యులు ఈయన. తాను అందరివాడినని భగవానుడే భగవద్గీతలో బోధించినప్పుడు మానవుల మధ్య తేడాలు మన్నింపరానివనే భావనతో ఆధ్యాత్మిక సంస్కరణలు చేశారు. తాను సమాజంలోని అన్ని వర్గాల వారిని ఆలయ సేవల్లో భాగస్వాములను చేశారు. భగవంతుడికి పల్లకీ మోయడం, వింజామరలు వీయడం, దివిటీలు పట్టడం అలాంటి సేవలు కల్పించారు వాళ్ళందరికీ. అన్ని వర్గాల వాళ్ళకి ఏదో రకంగా పని దైవంలో దైవ కార్యంలో పని ఏర్పాటు చేశారనమాట. ఆయన చొరవకు కొందరు ఛాందసవాదుల్లో అక్కసు రేపి మొ అంతమొందించే ప్రయత్నాలకు దారితీసిన ఆయన భయపడలేదు. ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మవలసిన పని లేదని, తర్కానికి నిలబడితేనే ఆహ్వానించాలని బోధించారు. తర్కానికి ఎప్పుడైనా సిద్ధపడ్డారు ఆయన. అన్ని అంశాలను సానుకూల దృక్పథంతో వీక్షించిన రామానుజులు భగవత్ భాగవతాచార్యులను, భాగవతోత్తములను కించపరచడాన్ని, తక్కువ చేయడాన్ని ఆయన సహించల. పెద్దవాళ్ళని సమ అందరికీ సమానమైన పెద్దవాళ్ళని గౌరవించాల్సిందే అని చెప్పారు. వేదవాక్యాలను విపరీతార్థంలో వ్యాఖ్యానించిన గురువు యాదవ ప్రకాశకులతోనే విభేదించారు. శిష్యుని ప్రతిభా సంపత్తి గురువు కంటగింపుగా మారింది. ఆ ఈర్ష్యాభావం రామానుజులకు హాని కలిగించే స్థాయికి చేరింది. ఆ చేదు అనుభవం పునరావృతం కాకూడదన్న భావనతోనే కాబోలు ఎందరో శిష్యులను తీర్చిదిద్ది ఆదర్శ ఆచార్యులుగా మన్ననలు పొందారు.
అంత్యజుల నుంచి బ్రాహ్మణుల వరకు అందరికీ భక్తి మార్గం సమానమేనని ప్రబోధించిన ఆధ్యాత్మిక సారథి భగవద్ రామానుజులు అని స్వామి వివేకానంద, ధార్మికంగా సామాజికంగా విప్లవాత్మక మార్పులు ప్రవేశపెట్టిన మహాస్రష్ట, ఎంచరానంత బలమైన ఆత్మబలం, భావితరాలపై ప్రేమ ఆయన సొంతం అని సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు, ఒక వర్గానికి పరిమితమైన మోక్షద్వారాలను సర్వులకు తెరిచిన సమతామూర్తి రామానుజులని తమిళ ప్రసిద్ధ కవి భారతీదాసను శ్లాఘించారు. వివేకానంద ఒక రకంగా, రాధాకృష్ణను ఒక రకంగా, భారతీదాసను ఒక రకంగా ఈయన్ని పొగిడారు. కేవలం జ్ఞానార్జనతోనే సరిపోదు, ధర్మానుష్ఠానంతోనే జ్ఞానం సార్థకమవుతుంది. జ్ఞానం ఆచరణలోకి రావాలి, అప్పుడే అది సార్థకమవుతుంది. సామాజిక బాధ్యతలు గుర్తెరిగి న్యాయ దృష్టితో కర్మాచరణ చేయడంతోనే జీవితం సార్థకమవుతుంది అని ఉద్బోధించింది ఉద్బోధించారు రామానుజులు. తాము ప్రారంభించిన జ్ఞాన ఉద్యమం కొనసాగింపు బాధ్యతను డెబ్బై నాలుగు మంది శిష్యులకు అప్పగించారు. శిష్య ప్రశిష్య పరంపరతో భగవద్ రామానుజుల ఆశయం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది, ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం రామానుజస్య చరణౌ శరణౌ ప్రపద్యే అంటూ రామానుజుల గురించి ఆయన జీవితంలోని విశేష ఘట్టాలని చక్కగా క్లుప్తంగా చెప్పి మనకి ఆయన పుట్టినరోజు అయినటువంటి వైశాఖ వైశాఖ శుద్ధ పంచమి నాడు ఒకసారి మనకి గుర్తు తెచ్చుకునేటట్లుగా అందించారన్నమాట వ్యాసాన్ని రచయిత. స్వస్తి.